ఘనంగా"పద్మశాలీల ఆత్మీయ సమ్మేళనం". దిగ్విజయంగా"పద్మశాలి సంక్షేమ సంఘం"తృతీయ వార్షికోత్సవ వేడుకలు. బోడుప్పల్ పద్మశాలి సంఘం, పద్మశాలి సంక్షేమ సంఘం బోడుప్పల్ ఆధ్వర్యంలో పద్మశాలి సంక్షేమ సంఘం తృతీయ వార్షికోత్సవ వేడుకలలో భాగంగా "ఆత్మీయ సమ్మేళనం" కార్యక్రమాన్ని రాఘవ రాఘవ బ్యాంకెట్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా మానస చెన్నప్ప, సిలువేరు కాశీనాథులు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పద్మశాలి సంఘం అభివృద్ధికి, పద్మశాలీల ఆర్థిక అభివృద్ధికి కృషి చేసిన వారిని ఘనంగా సన్మానించి జ్ఞాపికలతో సత్కరించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం నేతలు మాట్లాడుతూ పద్మశాలీలలో ఐక్యతను పెంపొందించేందుకు, సంఘాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపేందుకు ఆత్మీయ సమ్మేళనం తోడ్పడుతుందని, సమాజంలో పద్మశాలీలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే ఐక్యత చాలా అవసరమని, పద్మశాలీలంతా ఐక్యంగా ఉంటూ మరింత అభివృద్ధి చెందాలని కోరారు. భవిష్యత్తులో కూడా బోడుప్పల్ పద్మశాలి సంక్షేమ సంఘం, బోడుప్పల్ పద్మశాలి సంఘం ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు నిర్వహించాలని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ పద్మశాలి సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు సాయిని అమృతం, అధ్యక్షుడు వెంకటేశం, ఉపాధ్యక్షుడు సత్యనారాయణ, శ్రీనివాస్, కార్యదర్శి మధుమోహన్, పద్మశాలి సంక్షేమ సంఘం అధ్యక్షుడు డోర్నాల విజయ్ కుమార్, కార్యదర్శి నరసింహరావు, సమ్మయ్య, ఉపేందర్, ఆంజనేయులు, యువజన అధ్యక్షుడు నవీన్, మధు, సలహాదారులు డాక్టర్ లక్ష్మీ, వీరమల్లు, విజయ్, సుధాకర్, విష్ణు, రవి, పద్మశాలి సంఘం సభ్యులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒకరికొకరు చేస్తున్నామా? మాట సాయం. అరే మాట లేదా అక్కలారా, అమ్మలారా, మాట సాయమే, ఖర్చే లేదు. చేసుకున్నావా? మూట సాయం చేసుకున్నావా? ఇక రాదు, ఇక బంద్ అయింది. ఎందుకంటే మూట కదా. అయ్యా ప్రొఫెసర్ గారు, మూట సాయం చేసుకున్నావా? ఇక బంద్. ఇక సరే, మా ప్రొఫెసర్ గారు ఒక ముచ్చట చెప్పిండు. మాట సాయం చేద్దాం అనుకునే వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి గట్టిగా. మాట సాయం. వాళ్ళు రెండు రెండు ఎత్తుతారు. మరి మీరు అట్లే విధంగా మన సోదరులకు మూట సాయం చేద్దాం అని ఒకసారి గట్టిగా చేతులు ఎత్తారు. అమ్మా, అరే ఏమండి సోదరులారా, మూట సాయం మీరు 3 రూపాయలు కావచ్చు, లేకుంటే 3 లక్షలు కావచ్చు, 3 కోట్లు కావచ్చు, మూట సాయం. ఎక్కువ కదా అంటే ఎడతమాగని మనకి ఎవరు చూడదు, మీకు తెలుసు కదా. పొడితమాగని తోటలు నవ్వద్దని ఒక సామెత ఉన్నది. మహాత్మా గాంధీ ఒక్క దుబ్బుడు దుబ్బేవాడు, రేయ్ నన్ను రైలకెళ్ళి దింపిల్లే కదరా తెల్లోలారా, మిమ్మల్ని నా భారతదేశంలోకెళ్ళి గెట్టేస్తా అని మరి మహాత్మా గాంధీ అంత గొప్ప ఉద్యమం చేసి మనకి స్వతంత్రం ఇప్పించింది. అవునా కదా? అవునా? నాకెందుకు అనుకుంటే, మాకెందుకు అంటే మహాత్ముడు అయ్యేవాడా?
సాయము చేయవలెనోయ్. మూట చేయవలెనోయ్, మాట సాయము చేయవలెనోయ్, మూట సాయము చేయవలెనోయ్, లోపల దూరవలెనోయ్, కోట లోపల దూరవలెనోయ్. ఆ కోట అంటే మంది కోటల్లో కాదు, రాజ్యాంగం, రాజ్యాధికారం అనే కోటలో దూరాలనే ఒక ఆవేశపూరితమైనటువంటి లెక్చర్ ఇచ్చాడు. తెలంగాణ ఉద్యమంలో ఇద్దరం కలిసి బాగా పనిచేసినాము. కానీ అప్పుడు వయస్సు చిన్నది, కానీ ఇప్పటి వాయిస్ చాలా పెద్దది, ఇప్పటి వాయిస్ చాలా పెద్దది. ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.